హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన పాల తాలికల ప్రసాదం చేస్తున్నానండి. ఈ పాల తాలికలు సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి నేను ముప్పావు కప్పు వాటర్ వేస్తున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేస్తున్నాను. కొంచెం పాల తాలికలు తీయగా రావడానికని వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వాటర్లో వేసేసి ఫుల్ మంట మీద వీటిని మరిగించుకోవాలి వాటర్ని. తర్వాత దీంట్లోకి నేను హాఫ్ కప్పు వరకు మాత్రమే వరిపిండి వేస్తున్నాను. ఇలా వేసిన వరిపిండిని అంతా కూడా మంచిగా కలిపేయాలి. ఇలా కలిపిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. అంతా కూడా ఇలా ఉండలాగా చేసుకోవాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అంటే ఈ రకంగా ఉంటుంది పర్ఫెక్ట్ సైజులో. అలా తీసుకున్నట్టయితే వాటర్ కానీ లేదంటే పిండి కానీ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. తర్వాత పిండిని కొంచెం ఇలా తీసుకొని చపాతీ చేసే దానిపైన ఇలా చేసుకున్నా సరిపోతుంది. లేదంటే ఇంకా కొంచెం ఈజీగా చేసుకోవాలంటే మామూలుగా మనం పూస చేస్తాం కదా, అంటే మురుకులు చేసేదాంతోనే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం చిన్నగా రంధ్రాలున్న జాలి తీసుకుంటున్నాను దీంట్లోకి అయితే. తర్వాత ఈ పూస పావులోకి ముందుగా మనం కలిపిన పిండిని పెట్టేసి రెడీ ఉంచుకోవాలి. లేదంటే ఇట్లా చిన్న చిన్న సైజులో కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. లేదంటే అలా ఇలా రెండు రకాలుగా కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని దీంట్లోకి కొన్ని వాటర్ వేసేసి ఇది కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక గిన్నె పెట్టేసి దీంట్లోకి నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత అంటే ఒక పొంగులాగా వచ్చిన తర్వాత దీంట్లోకి నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. అంటే దాదాపు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది షుగరు. షుగర్ కూడా పూర్తిగా కరిగి ఇలా పాలు మరుగుతున్నప్పుడు పూసపావులోకి పిండి వేసుకున్నాం కదా, దాన్ని ఇలా మెల్లగా ప్రెస్ చేస్తే ఇట్లా పూసలాగా వస్తుంది. దీన్ని మాత్రం ఒకటొక్కటిగా తీసివేయాలి. అన్నీ ఒకేసారి వేస్తే మాత్రం ముద్దలాగా వస్తుంది. ఇలా ఒకటొకటి వేస్తేనే విరిగిపోకుండా ఉంటాయి కాబట్టి ఇలా తీసుకొని వేసేసుకోవాలి. ఇలాగే మనం తీసుకున్న పిండిని అంతా కూడా వేసుకోవాలి. అలాగే చిన్న సైజులో బూందీలాగా చేశాను కదా, అవి కూడా దీంట్లోకి వేసేస్తున్నాను. అయితే ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు వీటిని కలపకుండా రెండు నిమిషాల తర్వాత ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు వీటిని కూడా వేసి మంచిగా మరిగించుకోవాలి. తర్వాత పిండిని లిక్విడ్ లాగా కలిపాం కదా, అది కూడా కొంచెం ఫిల్టర్ లాగా చేసి వేస్తున్నాను. డైరెక్ట్గా పిండి కలిపి వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ పిండి అయితే కొంచెం పచ్చి వాసన వస్తుందని ఇలా ఆల్రెడీ ఉడకబెట్టిన పిండి అయితే బాగుంటుందని ఇలా వేస్తున్నాను. తర్వాత దీన్ని కూడా వేసేసిన తర్వాత ఇలా రెండు మూడు పొంగులు వచ్చేసిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూను యాలకుల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేస్తున్నాను. ఇదంతా కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను. దాదాపు ట్వంటీ టు థర్టీ ఎంఎల్ వరకు ఉంటుంది నెయ్యి. ఇది వేసి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. కాజు, బాదం వేస్తున్నాను నేనైతే. అలాగే కొబ్బరి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటన్నిటిని కూడా ముందుగా రెడీ చేసుకున్న పాయసంలో కలిపేస్తే సరిపోతుంది. అంతే, పాల తాలికలు రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మీరు పాల తాలికలలో షుగర్కు బదులు బెల్లం వేయాలనుకుంటే చివరగా బెల్లాన్ని కొంచెం కరగబెట్టేసి నీళ్ళు పోసి పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకోవాలి. వేడున్నప్పుడు మాత్రం బెల్లం పాకం దీంట్లో వేస్తే కనుక పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బెల్లం చల్లగా అయిన తర్వాత మాత్రమే కలపాలి. అలా చేసుకున్నా బాగుంటుంది. ఇంతేనండి పాల తాలికలు చేయడం. మీరు కూడా నచ్చితే వీటిని ఈ రకంగా ట్రై చేయండి, ఈజీగా కుదురుతాయి మీకు కూడా.
మీరు కూడా ఇలా చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.